ఆడపడుచులు కానీ janasena
SriKalahasti లో
నా పేరు
పార్టీ అక్క చెల్లెళ్ళు కానీ
వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయికి
janasena పార్టీ.
చాలా
జన్మదిన సందర్భంగా
ఈరోజు చాలా ప్రాముఖ్యత
విఘ్నతతోటి, అవసరమైతే ఒక
నివాళులర్పించిన janasena Veera
కలిగినటువంటి రోజు.
ఝాన్సీ లక్ష్మిలాగా,
మహిళలు. ఈ కార్యక్రమంలో janasena Veera
ఎందుకంటే పద్దెనిమిది వందల యాభై సంవత్సరంలో
అవసరమైతే ఒక మదర్ తెరిసాలాగా
మహిళలు పేట శారద, నారాయణ గాయత్రి, పవిత్ర,
బ్రిటిషుల మీద యుద్ధం చేసినటువంటి
ఒక
బత్తెమ్మ, పద్మ,
స్వాతంత్ర సమరయోధులు
వీరనారి ఉండాలి, ఒక మాతృ ఒక
janasena నాయకులు
చాలా మంది ఉన్నారు.
తల్లి కూడా ఉండాలి.
పేట చంద్రశేఖర్, పేట
అలాంటి
వాళ్ళందరిలో
చిరంజీవి, మణి,
ఆడపడుచుల్ని నేను ముందుకు
గొప్పగా
నవీన్, దినేష్,
తీసుకెళ్తున్నాను janasena పార్టీ.
చెప్పుకోదగినటువంటి, దేశ చరిత్రలో చెప్పుకోదగినటువంటి ఒక వీరనారి మహిళ ఎవరైనా ఉన్నారు అంటే ఝాన్సీ వీరనారి లక్ష్మీబాయి గారు.
మహేష్, భానుప్రకాష్, మునిచంద్ర, రాజా, సాయి, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకనంటే ఆమె ఆ రోజుల్లోనే ఎవరు కూడా సరే ధైర్యం చేయలేనంత విధంగా ధైర్యం చేసి మరి బ్రిటిషుల మీద యుద్ధం చేసినటువంటి మహిళ Jhansi Lakshmi Bai గారు.
ఆడపడుచులు కానీ janasena పార్టీ అక్క చెల్లెళ్ళు కానీ చాలా విఘ్నతతోటి, అవసరమైతే ఒక ఝాన్సీ లక్ష్మిలాగా, అవసరమైతే ఒక మదర్ తెరిసాలాగా ఒక వీరనారి ఉండాలి, ఒక మాతృ ఒక తల్లి కూడా ఉండాలి. అలాంటి ఆడపడుచుల్ని నేను ముందుకు తీసుకెళ్తాను janasena పార్టీ.